జయ గురు దత్తాత్రేయ. 2024లో సింహరాశి ఫలితాన్ని చూద్దాం. మామూలుగా ఉగాదికి పంచాంగ శ్రవణం అనేది జరుగుతుంది. అయితే ఈ ఉగాది రానున్నటువంటి ఉగాది పంచాంగంలో ఏ గ్రహాల యొక్క యోగము, ఏ గ్రహాలకు నాయకత్వం వచ్చింది, ఏ గ్రహాలు అనుగ్రహిస్తున్నాయి అన్న విషయాన్ని పరిగణలోకి తీసుకొనే ఈ రాశి ఫలితం చెప్పడం జరుగుతుంది. ఈ సింహరాశి వారికి 2024లో వైవాహిక సమస్యలు వస్తాయి ప్రథమంగా. రెండోది ఆరోగ్యరీత్యా కొన్ని ఇబ్బందులు, లేదా సడన్గా జాబ్ పోవడం కానీ, సడన్గా వ్యాపారంలో డల్ అవ్వడం కానీ, ఇవి ప్రధాన సమస్యలు. మరి బాగున్నటువంటివి ఏమిటి? చదువు బాగుంటుంది, ఎగ్జామ్స్ బాగా రాస్తారు, బాగా చదువుకుంటారు. ఈ చదువుకునే వాళ్ళకు మాత్రం సింహరాశి వారికి కించిత్ కూడా దోషం లేదు. ఒకటి వ్యాపారం చేసే వాళ్ళకు, ఉద్యోగం చేసే వాళ్ళకు అంటే వృత్తిరీత్యా సమస్య. రెండోది వైవాహిక సమస్య. ఆరోగ్య విషయంలో పెద్ద ఇబ్బందులు ఏమీ ఉండకపోవచ్చు, అంటే కొంత అనారోగ్య సమస్య వచ్చినప్పటికీ దాన్ని తట్టుకునే శక్తి ఉంటుంది. వైవాహిక సమస్య ఈ సప్తమ స్థానంలో శని సంచారము, సప్తమ దృష్టి సింహరాశి పైన ఉండడం. అయితే ఇక్కడ ఈ వైవాహిక సమస్యలను ఎందుకన్నానంటే చిన్న చిన్న విషయాలకు మనస్పర్ధలు, గొడవలు అవి తారాస్థాయికి చేరడం, అంటే చాలా పెద్దగా గొడవలు అవ్వటం, తద్వారా సింహరాశి వారు ఏదో అంటే డివోర్స్ తీసుకోవాలి, లేదా నేను దూరంగా ఉండాలి, ఈగో క్లాషెస్తోని తొందరపాటు నిర్ణయాల చేత నష్టపోతారు. అష్టమ రాహు ఫలితాన్ని చూస్తే అటు ఉద్యోగం కోల్పోవటం, లేదా ఉద్యోగంలో ఒడిదొడుకులు, మీరు ఉద్యోగం చేస్తున్న ప్లేస్లోంచి గొడవ ద్వారానో మనస్పర్ధల ద్వారానో బయటకు వచ్చేయడం, లేదు వృత్తిరీత్యా వ్యాపారంలో పెను మార్పులు సంభవించడం, విదేశాలకు వెళ్దామనుకుంటే వీసా రిజెక్ట్ అవ్వడం, ఇలా పెద్దగా ఈ రాశి వారికి బాగుంది అని చెప్పడానికైతే లేదు. సింహరాశి వారికి ఒక చదువు విషయంలో బ్రహ్మాండంగా ఉంది, ఆరోగ్యం పర్వాలేదు. లోన్లు, ఇక్కడ లోన్లు పెట్టుకున్నటువంటి వాళ్లకు కొంత నిరుత్సాహమే కనపడుతుంది. వివాహం అవ్వాలి అని సంబంధాలు చూస్తున్నటువంటి వాళ్ళ విషయాల్లో కూడా కొంత ఆటంకాలు సంభవిస్తాయి. కానీ 2024 చివరిలో సెప్టెంబర్ తర్వాత వివాహం కుదురుతుంది. ఎన్ని సంబంధాలు చూసినా కుదరట్లేదు, క్యాన్సిల్ అవుతున్నాయి, దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతున్నాయని మీరు నిరుత్సాహపడనవసరం లేదు. 2024 చివరిలో సెప్టెంబర్ తర్వాత వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి Not bad, పర్వాలేదు. ఈ 2024 తగిన పరిహారాలు, ప్రాయశ్చిత్తాలు తప్పకుండా ఆచరిస్తే గ్రహాల యొక్క అనుగ్రహము దైవానుగ్రహంతో ముడిపడి ఉంటుంది కాబట్టి తప్పకుండా మీకు శుభం జరుగుతుంది. దత్తార్పణమస్తు.
Please like and subscribe Eagle Andhra.